Hi friends, welcome to my channel Kavya's Diary all in one. అందరికీ అమ్మవారి నవరాత్రులు మరియు బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే హైదరాబాద్ వచ్చానండి. ఎందుకు ఏంటి అనేది చెప్తానండి. మీరు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ నేను హైదరాబాద్ అయితే వచ్చానండి. ఎందుకంటే షాపింగ్ కోసమని వచ్చాను. ఒక 10 శారీస్ కోసమని నేను హైదరాబాద్ దాకా రావాల్సి వచ్చిందండి. ఇక్కడ నేను ఆటోలో అయితే చార్మినార్ వెళ్తున్నానండి ముందు గాజుల కోసం. ఇక్కడ గాజులు చిన్న షాపింగ్ చేసి తర్వాత నేను షాపింగ్ మాల్కి అయితే వెళ్తానండి శారీస్ కోసం. ఇక్కడ షాపింగ్ అయితే చేసినామండి చార్మినార్ దగ్గర. చూడండి ఒకసారి, చాలా క్లౌడ్ అయితే ఉందండి ఇక్కడ. పండగ కదండి, క్లౌడ్ అయితే చాలా ఉంది. ఇక్కడ శారీస్ షాపింగ్ మాల్కి అయితే వచ్చానండి. షాపింగ్ మాల్లో కూడా చాలా క్లౌడ్ అయితే ఉందండి. ఒకసారి చూడండి ఇక్కడ క్లౌడ్ ఎంత ఉందో. ఇక్కడ అందరికీ అన్ని రకాలుగా అయిన క్లాత్స్ దొరుకుతాయండి ఇక్కడ, బట్టలు అనేటివి. ఇక్కడ నేను పట్టు శారీస్ కోసం అయితే వచ్చిన కాబట్టి నేను పట్టు సెక్షన్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఒకసారి చూడండి పట్టు శారీస్ అయితే ఎలా ఉన్నాయి. అన్ని రకాల పట్టు శారీస్ అయితే ఇక్కడ దొరుకుతాయండి. నేనైతే పట్టు శారీస్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చామండి. ఇక్కడ మీకు పట్టు శారీస్ దేనికోసం తెచ్చాను ఏందనేది చెప్తానండి. మీరైతే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ నేను పసుపు కుంకుమ ఎందుకు వేస్తున్నాను అనేది ముందు ముందు చెప్తానండి మీకు. చూడండి ఒకసారి. ఇక్కడ నేను అమ్మవారి కోసం అయితే శారీస్ తెచ్చానండి. అందులో ఇక్కడ మొదటి రోజుదండి ఇది కట్టించేది అమ్మవారికి. ఇది బాలా త్రిపుర సుందరి దేవికి అండి కట్టించేది నేను మొదటి రోజు శారీ. చూడండి ఒకసారి ఎలా ఉందో, చాలా బాగుంది కదండి. క్రీమ్ కలర్కి పింక్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది. పళ్ళు కూడా హెవీగా ఉందండి. చాలా బాగుంది ఈ శారీ. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందనేది చెప్పండి, ఒకసారి కామెంట్లో పెట్టండి. చాలా బాగుంది. ఇది మొదటి రోజు చీర అండి. ఇది రెండో రోజు చీర అండి. అమ్మవారికి రెండో రోజు కట్టించే గాయత్రి దేవికండి ఇది రెండో రోజు చీర. Red colour sari, border green colour వచ్చిందండి. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందనేది. నేను ఈ శారీస్ అనేది గత 3 సంవత్సరాల నుంచి మా ఊర్లో తెస్తానండి నేనే అమ్మవారికి. ఇప్పటికీ 3 సంవత్సరాలు అవుతుందండి మేము అమ్మవారిని పెట్టి. అప్పటి నుంచి నేను తీసుకొస్తున్నానండి. ఇది మూడో రోజు చీర అండి అన్నపూర్ణాదేవికి.
Blue colour sari, border green ఉందండి. చాలా బాగుంది చూడండి ఒకసారి. బార్డర్స్ మాత్రం చాలా హెవీగా వచ్చాయండి. అన్ని శారీస్కి చాలా పెద్దగా వచ్చాయి. చాలా బాగుందండి. చూడండి ఒకసారి ఎలా ఉంది. నచ్చితే కమెంట్ పెట్టండి. ఇది నాలుగో రోజు చీర అండి. కాత్యాయని దేవి, కాత్యాయని దేవికండి ఇది. ఎల్లో కలర్ చీర, బార్డర్ రెడ్ కలర్ అండి. చాలా బాగుందండి, హెవీగా లుక్ కూడా బాగుంది. ఇదైతే ఐదో రోజు చీర అండి. Green colour, parrot green red border అండి. ఇది మహాలక్ష్మి దేవికి అండి. ఇది ఐదవ రోజు మహాలక్ష్మి దేవికి. పళ్ళు కూడా చాలా బాగుంది, హెవీగా వచ్చింది. ఈ శారీస్ అన్నీ అమ్మవారి కోసం తెచ్చానండి. గత 3 సంవత్సరాలుగా తీసుకొస్తున్నానండి. ఇది ఆరవ రోజు చీర అండి. బాటిల్ గ్రీన్ మరియు గ్రే కలర్ ఉందండి. ఇది లలితా త్రిపుర సుందరి దేవికండి. ఇది ఆరవ రోజు. ఎలా ఉంది చెప్పండి ఒకసారి. చాలా బాగుంది కదండి, హెవీగా లుక్ మాత్రం చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ మరియు గ్రే కలర్ ఉందండి. బార్డర్ మాత్రం పింక్ వచ్చింది. ఇది ఏడవ రోజు చీర అండి. ఇది ఎల్లో కలర్, ఆరెంజ్ అండి. ఇది ఆరెంజ్ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చిందండి. సరస్వతీ దేవిదండి. ఏడవ రోజు సరస్వతి దేవికి అండి. ఇది పింక్ బార్డర్ అయితే చాలా బాగుంది కదండి. చూడ్డానికి కూడా శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. తక్కువ రేట్లోనే వచ్చాయి నాకు. ఇది ఎనిమిదవ రోజు చీర అండి. పికాక్ గ్రీన్ మరియు పింక్ బార్డర్ అండి ఇది. ఈ శారీస్ ఎలా ఉన్నాయనేది నాకు ఒక కామెంట్ పెట్టండి. నచ్చితే కామెంట్ పెట్టండి. మీకు కావాలంటే నాకు ఒక కామెంట్ పెట్టి చెప్పండి, నేను తెప్పిస్తానండి. ఇది దుర్గాదేవి అండి. ఎనిమిదవ రోజు దుర్గాదేవికి కట్టించేదండి ఇది. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ. ఇక్కడ ఇది తొమ్మిదో రోజు చీర అండి. మహిషాసుర మర్దినికండి ఇది. మహిషాసుర మర్దిని దేవికండి ఇది కట్టించడం తొమ్మిదవ రోజుకి. మొత్తం సెల్ఫ్ వచ్చిందండి, పింక్ కలర్. చాలా బాగుందండి చూడ్డానికి. శారీస్ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయండి. మీకు ఎలా అనిపించాయి అనేది నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇది 10వ రోజు చీర అండి. ఇది రాజరాజేశ్వరికి కట్టించడానికని తీసుకున్న చీర అండి ఇది.
పింక్ వచ్చింది చీర, పింక్ బార్డర్ గ్రీన్ వచ్చిందండి. శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది ఒక కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇక్కడ మా ఊరి, మా విలేజ్ అమ్మవారండి. మేము మా కాలనీలో నిలబెట్టుకున్న అమ్మవారు, ఈ ఇయర్లో తీసుకున్న అమ్మవారండి. మా గ్రామ యువకులందరూ తీసుకున్న అమ్మవారండి. ఇక్కడ అమ్మవారికి రంగులు అనేది దిద్దుతున్నారండి. ఎలా ఉందనేది ఒక్క కామెంట్ పెట్టండి. మా ఊరి యువకులండి వీళ్ళు, మా కాలనీ యువకులు. చాలా బాగుంది కదండి అమ్మవారు. ఇక్కడ అమ్మవారి మండపాన్ని రెడీ చేయడానికి ముందు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి మా ఊరి పెద్దలు. చూడండి అమ్మవారు ఎలా మండపం ఎలా ఉందనేది ఒకసారి చూపిస్తా చూడండి ఒకసారి. చాలా బాగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేసి. Thank you అండి. మండపం ఎలా ఉందో కమెంట్ పెట్టండి. చూడండి మండపం అనేది ఎలా వచ్చిందో. చాలా.